భూభారతి చట్టం అమల్లో భాగంగా గ్రామాల్లో రెవెన్యూ సదస్సులను జరుగుతున్న విషయం విదితమే. అందులో భాగంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండల పరిధిలోని పడమటి నర్సాపురం గ్రామంలో శుక్రవారం జరిగిన రెవెన్యూ సదస్సుకు వైరా శాసనసభ్యులు మాలోత్ రామ్దాస్ నాయక్ హాజరయ్యారు. సభకు వచ్చిన ఆయనకు మహిళలు పెద్ద ఎత్తున స్వాగతం పలికారు. ఈ సందర్భంగా సదస్సుకు వచ్చిన రైతులను ఉద్దేశించి మాట్లాడిన ఆయన, కాంగ్రెస్ ప్రభుత్వం మాట ఇచ్చిన ప్రకారం Dharani ని తొలగించి భూభారతి చట్టాన్ని అమల్లోకి తెచ్చిందని అన్నారు. గతంలో ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వం వీఆర్ఓ వ్యవస్థను రద్దు చేసి రైతుల సమస్యలను పట్టించుకోకుండా పోయిందని అన్నారు. ఆఫీసుల చుట్టూ తిరగడమే తప్ప పనులు కాలేదని అన్నారు. రైతుల సమస్యలను దృష్టిలో పెట్టుకొని భూభారతి చట్టం అమల్లోకి తెచ్చిందని, రైతుల కష్టాలు తొలగిపోయాయని అన్నారు. పహానీలో అనుభవదారులు కాలం లేకుండా చేసిందని, రైతులు భూములు అమ్ముకోవాలన్నా కొనుగోలు చేయాలన్నా ఎన్నో ఇబ్బందులు పడ్డారని అన్నారు. భూభారతిలో ఇక రైతులకు మంచి రోజులు వచ్చాయని అన్నారు.
ఆ రోజు నాయకులు నీలాంటోడు నాలాంటోడు ఇల్లు ఇప్పిస్తా అది ఇప్పిస్తా రాజశేఖర రెడ్డి గారి టైంలో ఎన్ని ఇళ్ళు మరి ఒకేసారి
రామదాస్ నాయక్ గారి నాయకత్వం, రామదాస్ నాయక్ గారి నాయకత్వం, వెంకటరెడ్డి గారి నాయకత్వం, రామదాస్ నాయక్ గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
ఇచ్చిన మాట ప్రకారం ప్రమాణ స్వీకారం చేయంగానే గంటలో మీకు ఉచిత బస్సు ఏర్పాటు చేశాం. బస్సు ఎక్కినవా ఎప్పుడన్నా? తల్లులు బస్సు ఎక్కినా మీరు? బస్సు ఎక్కారా? టికెట్లు ఎంత తీసుకున్నారు? టికెట్లు ఇచ్చారా? ఎవరు పోయినా ఈ సంవత్సరం ఎన్నిసార్లు బస్సు ఎక్కింటావు చెప్పు? మధిర పోయినావు, ఖమ్మం పోయినావు, కొత్తగూడెం పోయినావు, తిరుగుతూనే ఉంటావు అందరం కూడా. నీ టికెట్ డబ్బులు ఎవరు కట్టుంటారు? ఆగండి బాబు. మీరెక్కిన బస్సు టికెట్లు, బస్సు అంటే దాని డీజిలు, డ్రైవర్ జీతాలు, కండక్టర్ జీతాలు, బస్సు మెయింటెనెన్స్, కథ కార్ఖాన ఇవన్నీ ఉన్నాయి కదా. మనం ఎక్కిన బస్సు ఛార్జీలు ఎవరు ఇచ్చారు? అమ్మా గట్టిగా చెప్పు. ఆ రకంగా తల్లి వాస్తవంగా చెప్పింది, న్యాయంగా చెప్పింది, కష్టాన్ని ఆలోచన చేసి ఒక్క సెకండ్ కూడా ఆలోచించకుండా చెప్పింది. నీకు ధన్యవాదాలు తల్లి. ఈ రకంగా నర్సాపురంలో ఉన్న మన మహిళా సోదరులందరూ కూడా కొత్తగూడెం పోయి, ఖమ్మం పోయి, భద్రాచలం పోయి, సమ్మక్క సారక్క దగ్గర పోయి, భద్రాచలం పోయి, మధిర పోయి మీరందరూ బస్సు ఎక్కిన టికెట్ల డబ్బులన్నీ రేవంత్ రెడ్డి గారు నర్సాపురంలో బస్సు ఎక్కిన సోదరులందరి డబ్బులు రేవంత్ రెడ్డి గారు కట్టారు అని మీకు మనం చేస్తా ఉన్నాం. ఈ రకంగా ఒక నర్సాపురమే కాదు, ఒక జూలూరుపాడే కాదు, వైరా నియోజకవర్గమే కాదు, ఖమ్మం జిల్లాయే కాదు, కొత్తగూడెం జిల్లాయే కాదు, తెలంగాణ రాష్ట్రంలో బస్సులు ఎక్కుతున్న సోదరుని మనందరి నెలకు 300 కోట్ల రూపాయలు రేవంత్ రెడ్డి గారు ఆర్టీసీ వాళ్ళ కడుతుండు అని మీకు మనం చేస్తా ఉన్నా.